క్వారీ గోతులు పూడ్చుతామని, నీళ్లు తోడుతామని అధికారులు తనను మభ్యపెట్టి మోసం చేశారని, ఈసారి ఎవరి మాటకు తలొగ్గేది లేదని, క్వారీ ఏరియాల్లోని సింహాచల నగర్లో నివాసం ఉంటున్న 4000 కుటుంబాల సంక్షేమానికి తన ప్రాణం పోయినా పర్వాలేదని కార్పొరేషన్ స్టాండింగ్ కమిటీ మాజీ చైర్మన్ బర్రే కొండబాబు స్పష్టం చేశారు. క్వారీ గోతులు పూడ్చివేతపై బర్రే కొండబాబు చేస్తున్న పోరాటం ఇదే ఆఖరిది కావచ్చని స్థానిక శానిటోరియం వద్ద జరిగిన కరపత్రాల ఆవిష్కరణ కార్యక్రమంలో ఆయన వెల్లడించారు. శానిటోరియం వద్దనున్న రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఆయన మాట్లాడుతూ తన పోరాటం అధికారులు, క్వారీ యజమానులపై మాత్రమేనని స్పష్టం చేశారు. ఏ రాజకీయ పార్టీకి, ప్రజాప్రతినిధులకు ఈ ఉద్యమంతో సంబంధం లేదని పేర్కొన్నారు. గతంలో ఎక్కడైతే తాను 24 గంటల పాటు దీక్ష చేపట్టానో అదే స్థలానికి ఎవరికీ చెప్పకుండా వెళ్లి కూర్చుంటానని స్పష్టంగా లిఖితపూర్వకంగా హామీ ఇస్తేనే తప్ప ఈ దఫా ఉద్యమాన్ని ఆపే ప్రసక్తే లేదన్నారు. సింహాచల నగర్లోని 1000 కుటుంబాలు 4000 జనాభా కోసం అవసరమైతే ప్రాణత్యాగానికైనా సిద్ధమేనని ప్రకటించారు. అక్కడ లూజ్ సాయిల్ కావడం వల్ల తరచుగా ప్రమాదాలు జరుగుతున్నాయని, ఇళ్లు కూడా కూలిపోతాయని ఆందోళన వ్యక్తం చేశారు. ఎన్ని పోరాటాలు చేసినా ఈ సమస్యపై సరైన విధంగా అధికారులు స్పందించలేదన్నారు. 5000 కరపత్రాలు సిద్ధంగా ఉన్నాయని, వాటిని క్వారీలోని 20 పేటల్లో పంపిణీ చేస్తూ వీధి సమావేశాలు కూడా పెడతారన్నారు. మరొక 5000 కరపత్రాలు కూడా వస్తున్నాయన్నారు. చావో రేవో తేల్చుకోవడం మాత్రం తథ్యమని కొండబాబు తెలిపారు.
సంవత్సరం క్రితం ఏ దిమ్మ మీద అయితే కూర్చొని పోరాటం చేస్తే నన్ను నమ్మించి బయట తీసుకొచ్చారో అదే దిమ్మ మీద నేను ఇప్పుడు ఈదుకుంటూ వెళ్ళి అక్కడ కూర్చుంటాను మీ అందరి సమక్షంలో. లేదా ఒకవేళ నన్ను వెళ్ళనివ్వకుండా కానీ అడ్డుకుంటే దాని పర్యవేక్షణ వేరుగా ఉంటుంది. నాది ఇది ఎప్పుడు నేను చెప్తాను, అంతం కాదు ఇది ఆరంభం అని. నాది చివరి పోరాటం అనుకుంటున్నాను నేను. ఫైనల్గా పోరాటం చేయడానికి నేను సిద్ధపడుతున్నాను. ఎందుకంటే 4000 జనాభా ఎక్కువ, కొండబాబు ప్రాణం ఎక్కువ అంటే 4000 జనాభా ఎక్కువ. ప్రాణం పోయినా ఒప్పుకుంటాను తప్ప ఈ దెబ్బతో ఆ నీరు తెరవకపోతే ఆ దిమ్మ మీదే కూర్చుంటాను. నా చివరి శ్వాస వరకు అక్కడే ఉంటాను. పరిష్కారం అయ్యేంత వరకు బయటకు వచ్చే ప్రసక్తి లేదు. ఇది నేను హెచ్చరిక అనుకున్నాను, ఇంకోటి అనుకున్నాండి. ఏదేమైనప్పటికీ కూడా ఇది మాత్రం నాకేం జరిగినప్పటికీ కూడా సంబంధిత అధికారులు క్వారీ ఓనర్సే బాధ్యత వహించవలసి ఉంటుంది. అది నేను ఫైనల్ పోరాటం చేస్తున్నాను. ఎందుకంటే పిల్లల ముగ్గురికి పెళ్ళిళ్ళు చేస్తాం, నాకే ఇబ్బంది లేదు. నేను పూర్తిగా చివరి పోరాటంగానే నేను మొదలుపెట్టాను. నా జీవితంలో ఈ నీరు తోడతారని అనుకోలేదు, కానీ ప్రమాదం పొంచుంది కాబట్టి ఆ ప్రమాదానికి నివారణకి నేను సిద్ధపడుతున్నా. నేను చెప్పింది ఆషామాషి కాదు. ఏదేమైనప్పటికీ కూడా ఏ మూల నుంచి వెళ్తానో తెలదు, ఎప్పుడు వెళ్తానో తెలదు, కానీ డేట్ మాత్రం చెప్పను. కనీసం ఆ దిమ్మ మీద కూర్చుంటా. ఆ దిమ్మ మీద కూర్చొని పోతే నా ప్రాణం అన్న పోవాలా, లేకపోతే ఆ నీరన్న బయటికి పోవాలా, రెండేట్లు ఏదో ఒకటి జరగాల.